Prabhas తో ఇప్పట్లో ఒక సినిమా అంటే కొత్త సినిమా ప్లాన్ చేయాలంటే చాలామంది ఎంత కాదనుకున్నా ఒక 5-6 ఏళ్ళు బ్లైండ్గా వెయిట్ చేయాలి. అందరికి తెలిసిన విషయమే ఇది. ఎందుకు అంటే నెక్స్ట్ సలార్ 2 ఉంది, కల్కి పార్ట్ 2 ఉంది, అందరికి తెలిసినవే. స్పిరిట్ ఉంది, అఫీషియల్లీ అనౌన్స్డ్, ఫౌజీ అనేదో సినిమా ఉంది, మళ్ళీ ఇప్పుడు రాజాసాబ్ రావాల్సి ఉంది. ఇన్ని ఉండగా ఇంకా ఇంకా ఈయన సైన్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సో ప్రశాంత్ వర్మ Prabhas కాంబినేషన్లో ఒక సినిమా బ్రహ్మ రాక్షస అనే టైటిల్తో తను అనుకున్నాడు. ఇక్కడ ఈ డైరెక్టర్ ప్లాన్ ఏంటంటే, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, చాలామంది నేర్చుకోవాలి ఇవాళ రేపు. అంటే హీరో వచ్చిన తర్వాత అతనితో కూర్చొని చర్చలు నడిపి తర్వాత షూట్కి వెళ్ళి ఏవేవేవో చేసుకుంటారు సినిమాలు. బట్ Prabhas తో సినిమా త్వరగా తీయాలన్న ప్లానింగ్తో ఈయన ఏం చేశాడంటే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా ముందే కంప్లీట్ చేసేసాడు. ఒక డైలాగ్ వర్షన్ మినహా మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీనికి బుర్రా సాయి మాధవ్ అనే రైటర్ రాస్తున్నాడు, టైటిల్ బ్రహ్మరాక్షస. అయితే ఇప్పుడు వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే Prabhas లేకుండా ఇప్పుడు సినిమా మొత్తం scene to scene, shot to shot అన్నీ ఉన్నాయి ఇతని దగ్గర ఇప్పుడు రెడీ అనమాట. Prabhas పార్ట్ లేకుండా కొంచెం పార్ట్ ఉంటుంది కదా, ఇవన్నీ ముందే షూట్ చేసేసామనుకో, ఎప్పుడైతే Prabhas ఖాళీగా ఉంటాడో అప్పుడు గబగబ గబగబ 1-2 మంత్స్లో తన పార్ట్స్ అన్ని కంప్లీట్ చేసేయచ్చు. Such a beautiful plan. ఎవరైనా సరే ఒక హీరోతో సినిమా సైన్ చేస్తే 5 ఏళ్ళ తర్వాత అంటే 5 ఏళ్ళు ఆగకుండా ఈలోపే ఆ సినిమా ఎలా ఉంటుంది నీట్గా ఫ్రేమ్ వర్క్ అంతా క్రియేట్ చేసేసుకొని, అప్పుడు మిగతా నటినట్లు ఉంటారు, వేరే షార్ట్స్ ఉంటాయి, వేరే సీన్స్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు ముందుగా అదంతా కంప్లీట్ చేసుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ వచ్చి ఎప్పుడైతే నీకు హీరో దొరుకుతాడో ఆ టైంకి ఆ సంబంధిత సెట్స్, సంబంధిత లొకేషన్స్ ప్లాన్ చేసుకొని అక్కడ షూట్ గబగబ గబగబ కంప్లీట్ చేసేస్తే అటు హీరోకి బెనిఫిటే, డైరెక్టర్కి బెనిఫిటే, ఈవెన్ ప్రొడ్యూసర్కి కూడా బెనిఫిటే. మంచిగా 5 షెడ్యూల్ నిదానంగా ప్లాన్ చేసుకున్నాడు. సచ్ ఏ బ్యూటిఫుల్ ప్లానింగ్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఇప్పుడు Prabhas the spirit తర్వాతనో లేకపోతే ఎప్పుడో నెక్స్ట్ సినిమా ఏదైనా వస్తుంది ప్రశాంత్ వర్మ, ఇంకా త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. మిగతా వాళ్ళు ఎంత టైట్ చేసినప్పటికీ ఇతని షెడ్యూల్స్ అంటే ఇప్పుడు ఒక సినిమాలో ఒక హీరో చుట్టే మొత్తం తిరగదు కదా, చాలా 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 ప్లేస్మెంట్స్ ఉంటాయి. అవన్నిటిని ముందే ఫుల్ఫిల్ చేసేస్తే అసలు సంతోషం. కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు కూడా అవుతాయి ఇట్లాంటి వాటిల్లో. ఏంటంటే ఇప్పుడు ఒక నటుడితో మనం షూట్ చేసామనుకో, ఆ 5 ఏళ్ల తర్వాత ఒకవేళ నటుడు లేడనుకుందాం, ఇట్లా చాలా సినిమాలు ఉన్నాయి ఆ టైప్లో వచ్చినవి. But it's okay, not bad. మొహాలు మారకుండా ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఉంటే హ్యాపీగా పనిచేసేసుకోవచ్చు. అండ్ బాహుబలికి కూడా పాపము రాజమౌళి ఇలాగే కొంచెం కష్టపడ్డాడు. ముందు కొన్ని సీన్స్ తీసాక అనుష్క సైజ్ జీరోలో లావై వచ్చింది. సో దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళ ప్లాన్ వేరేలాగా వేసుకోవాల్సి వచ్చింది. Sometimes it happens but not regularly. But director plan మాత్రం పర్ఫెక్ట్, ఇట్లాగే ఉండాలి ఏ డైరెక్టర్ అయినా సరే. ఇది కంప్లీట్ అయిపోయింది పోస్ట్ ప్రొడక్షన్, నెక్స్ట్ మళ్ళీ ఇంకో సినిమా దానికి సంబంధించి అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని నీట్గా కంటిన్యూ చేసుకుంటే ఇటు ఇతను బిజీగా ఉన్నట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా గబగబా సినిమాలు కంప్లీట్ అయినట్టు ఉంటుంది. So perfect planning. Brahmarakshasa title కూడా భలే ఉంది, వెరైటీగా. మరి మిగతా డీటెయిల్స్ తెలియాలి అంటే కొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సిందే. Prabhas బర్త్డేకో లేకపోతే డైరెక్టర్ బర్త్డేకో లేకపోతే ఇంకేదన్నా సందర్భం ఉంటే దానికి సంబంధించి ఒక చిన్న గ్లిమ్స్ are poster వస్తే మనకి స్టోరీ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అర్థమైపోతుంది. ఆల్రెడీ హనుమాన్తో మంచి సక్సెస్ మీద ఉండి జై హనుమాన్కి ప్లానింగ్ కూడా వేస్తున్నాడు. ఈలోపు Prabhas తో కూడా ఇది కంప్లీట్ చేశాడంటే ఈ అబ్బాయి చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నాడు పనులు. అంటే ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉంటే ఎవరైనా సరే ఎన్ని సినిమాలన్నా హ్యాపీగా చేసుకోవచ్చు. నిరూపించాడు Prashanth Varma. Really hats off. Thank you so much.